ఎంతమంది అద్దంలో చూసుకున్నారు? చేతులు మాత్రం ఖచ్చితంగా ఎత్తాం, ఆమెను మాత్రం ఖచ్చితంగా అంటాం. ఏంటంటే మేము కూడా ఉన్నాం అంటాం. ఎక్కడంటే ఇక్కడ వరకే, గుమ్మం దాటినాక ఆటగా చేతులు కానీ మనం ఎన్నిసార్లు చేయట్లే అని యథారాజ తథా ప్రజగా వెళ్ళిపోతూనే ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఎంతమంది విన్నారు ఎంతమంది వినలేదో అన్నీ ఆయనకి ఒక మాట ఉంది, నా గొర్రెలు నా స్వరము విను. ఆయన గొర్రెలు ఉన్నాయి ఖచ్చితంగా, ఆ స్వరం వినిపించడానికి ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. ఆరంభించినప్పుడే చెప్పాం, మనం ఏం ప్రార్థన చేయాలంటే దావీదు ఏం చేస్తున్నాడు, ఎలా ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా నీ కట్టడలు నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్నట్లుగా, నీ ఆలోచనలు ఉద్దేశంలో నేను ఎరుగునట్లుగా, నీకు ఇష్టడుగా ఉండినట్లుగా అడుగుతున్నాడు. అంతేనా? నాకు కడుపులో నొప్పి ఉంది, నాకు జ్వరం ఉంది, నాకు అది ఉంది, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, లేకపోతే అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయనకన్నీ తెలుసు. కానీ నువ్వు తెలుసుకోవాల్సిందేంటి? ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని బ్రతకటమే. దేవుడి స్తోత్రం కలిగి. అందుకే అంత నీతి రాజ్యాన్ని మొదట అన్నీ నువ్వు అడగాల్సిన అవసరం ఏమీ లేదు. దేవునికి మహిమ కలుగును కాక. అటు వారికి ఉందాం అన్న వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. స్ప్రెడ్ చేస్తుంది. అనంతరం సంస్కారాలను త్వర త్వరగా ముందుకు వెళ్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన. ప్రభా, ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నానో అయ్యా నీ వాక్యం అద్దంలో నాకు చూపిస్తూ ఉండగా, అట్టివారుగా అయ్యా నీ దాసుని నా ముందుంచావు, ఆయన ఎంత గొప్ప కృపనిచ్చావు, ఈరోజు నీ కృపను కోరుకుంటున్నా, నాకు సహాయం చేయమంటే ఆయన నిశ్చయంగా నీకు ఆ కృపను అనుగ్రహించి ఆ రీతిగా నిన్ను వాడుకోవటానికి కూడా ఇష్టపడుతూ ఉండగా ప్రార్థించు.